శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదేవ దత్త. కుండిలుడు విశాలాక్షి గాథ. ఇంద్ర, ఇంకా ఆరవ ఉదాహరణ కూడా ఆలకించు. సహ్యాద్రి పర్వతానికి ఉత్తర దిక్కున ఒక గ్రామం ఉంది. ఆ ఊళ్ళో కుండిలుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని భార్య విశాలాక్షి. అప్సరసలను తలపించే సౌందర్యం, రూపానికి తగిన గుణాలు, సౌశీల్యానికి అనుకువకు పెట్టింది పేరుగా కాపురానికి వచ్చిన దగ్గర నుండి ఇరుగు పొరుగు వారితో అందరితో మంచిగా ఉంది, అందరితో మంచి అనిపించుకుంది. వివాహం జరిగి ఐదేళ్లు గడిచినా వారికి సంతానం లేదు. ఎన్నో నోములు వ్రతాలు చేస్తున్నారు, కానీ ఇంకా భగవంతుడు వారిని అనుగ్రహించలేదు. భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకనాడు కుండిలుడు పొరుగురు వెళ్ళవలసి ఉంది. తప్పనిసరిగా వెళ్ళక తప్పలేదు. వెళ్ళడానికి అక్కడ ఉండి పని చూసుకొని తిరిగి రావడానికి నెల రోజులు పడుతుందని అంద అందాక భార్యకు ఇంట్లో కావలసిన సరుకులు సిద్ధం చేసి ఇరుగు పొరుగు వారికి కాస్త జాగ్రత్తగా చూస్తుండమని చెప్పి విశాలాక్షికి ధైర్యం చెప్పి తానును దారి భత్యం మూటగట్టుకొని ఉదయాన్నే చల్లబాటు వేళ బయలుదేరాడు. ఆ ప్రాంతంలో జంటికుడు అనే మగ పిశాచం తిరుగుతుంది అనే ప్రతీతి ఉంది. వారు పూర్వజన్మలో బహుదుష్టుడు వాడు పూర్వజన్మలో బహుదుష్టుడు, దుర్బలుడు, దుర్ధనుడు, కామాతురుడై అర్ధాంతంగా చచ్చాడు, పిశాచమయ్యాడు. ఎంతటి మంత్రగాళ్ళకి వీడు లొంగడం లేదు. అందగత్తే ఒంటరిగా కనపడితే చాలు మోసం చేసి బలాత్కారం చేసి కానీ అనుభవిస్తున్నాడు. వాడు తనకున్న మాయాశక్తితో ఏ రూపం కావలిస్తే ఆ రూపం ధరిస్తున్నాడు. అంచేత వీడు చేసే మోసాలు అంతా అయ్యాక కానీ బయటపడటం లేదు. ఎందరెందరో గృహిణులు వీడు చేసిన మోసానికి లోపలే కుమిలిపోతున్నారు. కొందరి సంసారాలు అయితే కూలిపోయాయి. వీడు చాలా కాలంగా విశాలాక్షి మీద కన్నేసి ఉంచాడు. ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా అని కాపలా వేసి కూర్చున్నాడు. అవకాశం వచ్చింది, చంకలు కొట్టుకున్నాడు. అచ్చం ముమూర్తుల రూపం మార్చుకొని కుండిలుడులా తయారై సాయంకాలం అయ్యేసరికి ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. విశాలాక్షి తలుపు తీసి ఆశ్చర్యపోయింది. కాలు కడుక్కోవడానికి నీళ్లు అందించి నెల పడుతుంది అన్నారు కదా, ప్రొద్దున్నే కదా వెళ్ళారు, సాయంకాలానికి తిరిగి వచ్చారు, ఇదేమిటి అంది. తాను ఎవరిని కలుసుకోవడానికి బయలుదేరాడో అతడే దారిలో ఎదురయ్యాడని, ఇప్పుడు కాదు నీ పని అవ్వాలంటే ఒక నెల తరువాత రమ్మన్నాడని, అంచేత అప్పుడు బయలుదేరి వెడతానని ఇప్పుడు వెనక్కి వచ్చేశాను అని ఏదో కట్టుకథ అల్లి చెప్పాడు మాయా కుండీలుడు. పాపం విశాలాక్షి నమ్మేసింది. అదృష్టం బాగుండి ఆయనెవరో దారిలో కలిశారు కనుక సరిపోయింది. లేకపోతే రాను పోను శ్రమ మిగిలే ఉంటుంది. పోనీలేండి, మంచి పనే జరిగింది. స్నానానికి లేవండి, రెండు మెతుకులు తిని విశ్రాంతి తీసుకుందురు గాని ప్రొద్దునుండి నడిచి నడిచి అలసిపోయినట్లున్నారు అంటూ వంటింట్లో దారితీసింది. ఆ రాత్రి మాయా కుండీలుడు విశాలాక్షిని తనివి తీరా అనుభవించాడు. ఆవిడ తట్టుకోలేకపోయింది. వీడి బలం, భోగ సామర్థ్యం, అతికామం, ఇంకా వివిధ లక్షణాలు, వికారాలు విశాలాక్షికి అనుమానం కలిగించాయి. తన భర్త కాదు అని మనసుకు తెలుస్తుంది. కానీ రూపం చూస్తే ముమ్మూర్తులా అదే. ఎవరికి చెబితే ఎవరు నమ్ముతారు? తనలో తానే కుమిలిపోతూ ఉంది. వాడు మాత్రం రాత్రనక పగలనక కామంతో విజృంభిస్తున్నాడు. ఏ పని మీద బయటకు కూడా వెళ్ళడం లేదు. విశాలాక్షిని వెళ్ళనివ్వడం లేదు. విశాలాక్షి అన్ని విధాలా నలిగిపోతూ ఉంది. రోజు రోజుకి ఆమె శరీరం కృంగి కృషించిపోతూ ఉంది. నెల అయ్యేసరికి ఎండ కట్టలా తయారయ్యింది. అదే రోజు సాయంకాలానికి కుండీలుడు తిరిగి వచ్చాడు. చిక్కిశల్యమై గుమ్మంలో నిలబడ్డ విశాలాక్షిని గుర్తుపట్టలేకపోయాడు. విశాలాక్షి మాత్రం భర్తను గుర్తుపట్టింది. ఆమెకు ఒక్కపెట్టున దుఃఖం పొంగుకొచ్చింది. గుమ్మంలోనే కుప్పకూలిపోయింది. కుండీలుడు త్వర త్వరగా సమీపించాడు. అయ్యో అయ్యో అంటూ ఆవిడ్ని లే లేపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతడికి ఏమి చేయాలో పాలు పోవడం లేదు. ఆర్ఘ్యపాద్యాదులతో ఎదురు వస్తుంది, స్వాగతం పలుకుతుంది అనుకున్న భార్య ఒక్క నెల రోజుల్లో ఇంతగా కృషించి చిక్కి శల్యమై నన్ను చూస్తుండగానే కుప్పకూలిపోవడమేమిటి? కాసిన్ని మంచినీళ్లు తెచ్చి చల్లుదాం, తేరుకుంటుంది అని లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ఇంటిలో నుండి మాయా కుండీలుడు బయటకు వచ్చాడు. నువ్వెవరంటే నువ్వెవరు, నువ్వు మాయగాడివి అంటే నువ్వు మాయగాడివి, నువ్వు మోసగాడివి అంటే మోసగాడివి అనుకున్నారు. ఇద్దరూ పరస్పరం వాగ్వివాదంతో అరుచుకుంటున్నారు. ఇరుగు పొరుగు జనం పోగయ్యారు. ఎవరు నిజమైన కుండీలుడో గుర్తుపట్టలేకపోయారు. ఇంతలో విశాలాక్షికి స్పృహ వచ్చింది. తల పట్టుకొని కూర్చుని ఏడుస్తుంటే తప్ప తనను గుర్తుపట్టలేకపోయింది.
ఇద్దరూ ఒకే చోట ఉండేసరికి ఎవరు సత్యకుండిలుడో ఎవరు మాయాకుండిలుడో గుర్తుపట్టలేకపోయింది. తన సోదరులు, తల్లిదండ్రులు, ఇంకా బంధువర్గము అందరినీ చుట్టుప్రక్కల గ్రామ గ్రామాల నుండి రప్పించింది. అందరూ వచ్చిరి. ఏ ఒక్కరు ఎవరు సత్యమైన కుండిలుడో పోల్చలేకపోయారు, ఎటు తేల్చలేకపోయారు. ఇంతలో గుంపులో నుండి ఎవరో అన్నారు, ఇలాంటి ధర్మ సంకటాల్లో విష్ణుదత్తుణ్ణి శరణు వేడటమే తక్షణ కర్తవ్యం అని. ఆయన గారైతే క్షణంలో తేలుస్తారు ఈ జటిల సమస్యని. అందరూ అవునంటే అవును అన్నారు. సత్యకుండిలుడు మాయాకుండిలుడు కూడా ఒప్పుకున్నారు. పదండి పదండి అని అందరూ త్వర త్వరగా నడుచుకుంటూ విష్ణుదత్తుడి ఇంటికి చేరుకున్నారు. నమస్కరించారు. సమస్య ఏమిటో ఆయనకు వివరించారు. విశాలాక్షి మాత్రం బోరు బోరున విలపిస్తూ విష్ణుదత్తుని పాదాల మీద పడింది. విష్ణుదత్తుడు ఓదార్చి ఆమెకు ధైర్యం చెప్పాడు. ఇద్దరు కుండిలుల వైపుకు చూశాడు నిశితంగా. ఎవరు మాయగాడో తెలిసిపోయింది. అయితే దాన్ని జనం నమ్మేటట్లు ఆధారాలతో నిరూపించాలి, నిర్ధారించాలి. మహిమ చూపించి నిరూపిస్తే పిశాచ మాయకర దీనికి జనం దృష్టిలో తేడా ఉండదు. మహిమ చూపించి నిరూపిస్తే పిశాచ మాయ కదా, దీనికి జనం దృష్టిలో తేడా ఏమీ ఉండదు. కాబట్టి మానుష్యమైన ఉపాయంతో ఈ చిక్కు సమస్యను విడదీయాలి. ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చాడు. మిత్రులారా, వీరిద్దరూ శీలం, రూపం, వయసు, స్వరం, వర్ణం, ఆవృతి, నామం, గోత్రం, చేష్టలు అన్నింటిలోనూ ఒక్కటిగానే ఉన్నారు. వీరు ఎవరు సత్యకుండీలో మన ముందు ఉన్న సమస్య. మీరందరూ అంగీకరిస్తే వీరిద్దరికీ కొన్ని పరీక్షలు పెడతాను. మీరంతా సాక్షులుగా ఉండండి. ఎవరు ఏమిటో ఇప్పుడే తేలుద్దాం అన్నాడు విష్ణుదత్తుడు. అందరూ అంగీకరించారు. వెంట ఇద్దరి పాల భాగాల మీద గుర్తింపు కొరకు ఒకరి నొసట కా అని ఇంకొకరి నొసట గా అని ముద్రలు వేయించాడు. ముందుగా కా అను వ్యక్తి దగ్గరకు పిలిచి ఘా వ్యక్తిని దూరంగా పంపి మీ ఇంట్లో ఉన్న వస్త్రములు, ధనములు, ధాన్యములు, ఆభరణములు, వస్తువులు, అలాగే విశాలాక్షి వంటిపైనున్న పుట్టుమచ్చలు, రోగాలు, రోష్టులు, అలవాట్లు అన్నీ జాబితాలాగా చెప్పమన్నాడు. వాడు చెబుతూ ఉంటే ఒక వ్యక్తి చేత రాయించి సాక్షుల వద్ద భద్రంగా ఉంచాడు. అలాగే గా వ్యక్తిని కూడా పిలిచి అతడితోనూ అలాగే చెప్పించి జాబితా రాయించి భద్రపరిచాడు. ఆ తర్వాత విశాలాక్షిని పిలిచి ఆమెతోనూ ఇంట్లో ఉన్న సామాగ్రి, తన పుట్టుమచ్చలు, మగడి పుట్టుమచ్చలు వగైరా అన్నీ రాయించి సాక్షులకు అందించాడు. మూడు జాబితాలను తాను క్షుణ్ణంగా పరిశీలించాడు. ఇక ఒక నిశ్చయానికి వచ్చాడు. కానీ ఏమీ చెప్పలేదు. చిరునవ్వులు చిందిస్తూ ఇద్దరినీ ఒకేసారి దగ్గరకు పిలిచి, పంచక్రోశ విశాలమైన దివ్యక్షేత్రం ఇది. దీనికి ప్రదక్షిణ చేసి రావాలి. దారిలో ఎన్నో దేవాలయాలు దారిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయో, వాటిలో ఏ దేవతామూర్తులు ఉన్నాయో ఆయా మూర్తుల లక్షణాలు ఏమిటో చెప్పాలి. ఎవరు ముందు వచ్చి చెబితే వారు గెలిచినట్టు అని ప్రకటించాడు. ఇద్దరు వెంటనే బయలుదేరారు. గా వ్యక్తి మాత్రం అర్ధగంటలోనే తిరిగి వచ్చి అన్ని వివరాలు గడగడా చెప్పాడు. కా అను వ్యక్తి మాత్రం ఎప్పుడో మధ్యాహ్నానికి అలసి పొలసి తిరిగి వచ్చాడు. మెల్లగా అన్ని చెప్పాడు. విష్ణుదత్తుడు ఇద్దరినీ సమాన శ్రద్ధతో విన్నాడు. వారు చెప్పింది వ్యక్తి ఒక వ్యక్తితో అన్నీ రాయించాడు. ఇంకొక పరీక్ష పెట్టాడు విష్ణుదత్తుడు. ఈ సహ్యాద్రి పర్వతం మీద ప్రసిద్ధులైన సిద్ధయోగులు కొందరు ఉన్నారు. వారిని దర్శించి నమస్కరించి వారి గోత్రనామాలు కనుక్కొని రండి. ముందు వచ్చి చెప్పిన వారు జయించినట్టు అన్నాడు. ఇద్దరు పరుగు పరుగున బయలుదేరారు. క్షణకాలంలో తిరిగి వచ్చాడు గా అను ముద్ర వేసుకున్న వ్యక్తి. సిద్ధయోగుల గోత్రనామాలన్నీ వరుసలలో వరుస క్రమంలో ఏకరువు పెట్టాడు. అది కూడా జాబితా రాయించి భద్రపరిచాడు విష్ణుదత్తుడు. ప్రొద్దుగూకింది, చీకట్లు కమ్ముకున్నాయి, తొలిజాము గడిచిపోయింది. అప్పటికి తిరిగి వచ్చాడు కా అను ముద్ర గల వ్యక్తి. రొప్పుతూ రోజుతూ పాపం ప పడుతూ లేస్తూ వచ్చాడు. వస్తూనే విష్ణుదత్తుని పాదాల మీద పడ్డాడు. మహానుభావ, నిజం చెబుతున్నాను, కొండ అంతా తిరిగి వచ్చాను. ఎంత పరీక్షగా చూశాను, నా కంటికి ఏ సిద్ధయోగి కనిపించలేదు. ఇక నమస్కరించడం ఏమిటి, గోత్రనామాలు అడగడం ఏమిటి? కాలిడ్చుకుంటూ ఎలాగో మీ దగ్గరకు వచ్చాను. ఇంకా భయం లేదు, కాసిన్ని మంచినీళ్ళు ఇప్పించండి అన్నాడు. ఇతడికి అవసరమైన ఉపచారములు చేయించి విష్ణుదత్తుడు ఈసారి గంభీరంగా కూర్చున్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తెరిచాడు. ఇదే చివరి పరీక్ష. నీ శక్తికి యుక్తికి ఇందులో నెగ్గడం అంటూ సన్న మూతి ఉన్న సీసా లాంటి గాజు పాత్రను దాసి మూత తీసి అందరి సమక్షం మధ్యలో ఉంచాడు. ఇందులో తటాలున ప్రవేశించి చరాలున బయటకు రావాలి. ఇదే చివరి పరీక్ష, ప్రయత్నించండి అన్నాడు విష్ణుదత్తుడు. విష్ణుదత్తుని మాట ముగిసేలోగా గా అను ముద్ర వేసుకున్న వ్యక్తి సూక్ష్మరూపం ధరించి గాజు సీసాలోకి ప్రవేశించాడు. విష్ణుదత్తుడు అప్పుడు మెరుపు వేగంతో బిరడాతో అనగా సీసా మూతతో సీసాను బిగించాడు. పిశాచం ఇంకా బయటకు రాకుండా మంత్రం వేశాడు. సాక్షులు, ప్రేక్షకులు అందరూ హర్షధ్వానాలు చేశారు. మిన్నేలుగా పట్టి పీడిస్తున్న పిశాచం పీడ విరగడ అయిందని అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆనందంతో కేరింతలు కొట్టారు. సత్యకుండీలుడు, విశాలాక్షి పరస్పరం గాఢంగా కౌగలించుకున్నారు. విష్ణుదత్తుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకున్నాడు. అక్కడున్న వారిలో ఒక వ్యక్తి లేచి, మహానుభావ, నువ్వు దివ్యశక్తి సంపన్నుడవని మాకు తెలుసు. కేవలం అలా చూసి సత్య అసత్య ధర్మాలను సత్య అసత్యాలను గ్రహించగలవు. మరి నాలుగు పరీక్షలు పెట్టావెందుకు? దయచేసి నా సందేహం తీర్చు అని అభ్యర్థించాడు. అప్పుడు విష్ణుదత్తుడు ఇలా చెప్పాడు. నేను సత్యమైన వ్యక్తిని గుర్తించడం కాదు, మీరు కూడా గుర్చే గుర్తించేటట్లు చేయాలి. విశాలాక్షి గుర్తించాలి, విశ్వసించాలి. ఇవి జరగాలి అంటే పరీక్షలు తప్పదు. అందుకే నేను మూడు పరీక్షలు పెట్టాను. ఇంట్లో వస్తువులు చెప్పమంటే యజమానికైనా తడబాటు ఉంది. ఉన్న వాటిలో కొన్నింటిని మర్చిపోవచ్చు, కానీ లేని వాటిని మాత్రం చెప్పలేడు. దొంగ వ్యక్తి అయితే ఊహించి చెబుతాడు కనుక ఉన్నవి లేనివి చెప్తాడు. ఇక ఇల్లాలు చెప్పే జాబితాలో దాన్ని పోలిస్తే అసలు రంగు తెలుస్తుంది. ఈ పరీక్షలో మనం ఖచ్చితమైన నిర్ధారణ చేయలేకపోయినా యజమాని ఆశకి యజమాని ఆచూకీ తెలుసుకోవచ్చు. ఇక రెండవ పరీక్షలో క్షేత్రాన్ని అర్ధగంటలో అలుపు సొలుపు లేకుండా తిరిగిన వచ్చిన వ్యక్తి దేవత అయినా దయ్యమైనా అవ్వాలి తప్ప మానవుడు కాదు. కాబట్టి దీనితో దొంగ ఎవరో నిశ్చయమైంది. ఇంకా ఎవరికైనా సంశయాలుంటే వాటిని తొలగించడానికి మూడో పరీక్ష. ఎందుకంటే ఇది సంసారాలకు సంబంధించిన విషయం కనుక అన్ని విషయాలు అన్ని విధాలా నిర్ధారించుకున్నాకే ఒక నిర్ణయానికి రావాలి. లేకపోతే భార్యాభర్తల్ని విడదీసిన పాపం, అక్రమ సంబంధాన్ని అంగీకరించిన పాపం చుట్టుకుంటాయి. అందువలన మూడో పరీక్ష కూడా పెట్టి సంశయం తీర్చుకున్నాను. శుద్ధ యోగులు వారంతట వారు అనుగ్రహిస్తే తప్ప ఎవ్వరికీ కనిపించరు. అలాంటిది అందరినీ చూసి వచ్చానని గోత్రనామాలు గబగబా చెప్పినవాడు అలవాటు పడిన అసత్యవాది అన్నమాట. మాయలు మోసాలు చేయగల ఘటికుడన్నమాట. పిశాచం ఎవడో ఇప్పుడు నిశ్చయంగా తెలిసింది కదా. దీన్ని బహిరంగంగా చెప్తే వాడు పారిపోవచ్చు, లేదా తిరగబడవచ్చు, ఇంకేదైనా ఉపాయం వేయవచ్చు. నేనే గెలుస్తాను అన్న భ్రమలో వాడు ఉన్నాడు కనుక అదే ఊపులో వాడిని బంధించాలి. నిజానికి బంధనమే నాలుగో పరీక్ష. మనం పెట్టినవి మూడు పరీక్షలే. ఒక అజ్ఞానికి కొద్ది కొద్దిగా శాస్త్ర విషయాలు నేర్పుతూ క్రమక్రమంగా అజ్ఞానం తొలగించి వికాసం కలిగించి ఆ విద్యను ఆ విద్యను సమూలంగా పోగొట్టి వేదాంత విషయాన్ని అతడిలో ప్రకాశించేటట్లుగా మొత్తం ఈ ప్రక్రియ అంతా నడిపించాను. ఇది నీతిజ్ఞులు చెప్పిన మార్గం. దీన్ని అనుసరించి మీ అనుమానాలు మీ అనుమానాలు తొలగించి తుది నిర్ణయం మీకే తెలిసేటట్లు చేశాను అన్నాడు. అందరూ సంబరపడ్డారు. విష్ణుదత్తుడికి యథోచితంగా నమస్కరించి ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకొని, ఓ అమరేంద్ర, విష్ణుదత్తుడు చేసిన మరొక నిర్ణయం చెబుతాను. ఇది ఏడవ ఉదాహరణ. శ్రద్ధగా ఆలకించు, నీ సందేహాలు పూర్తిగా తొలగిపోతాయి. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.